శ్రీ గురుభ్యో నమః. ఆరోగ్యాభిలాషులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేటి ప్రస్తుత పరిస్థితుల్లో మోకాళ్ళ నొప్పులతోటి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకప్పుడు యాభై ఏళ్ల తర్వాత వచ్చే మోకాళ్ళ నొప్పులు నేటి పరిస్థితుల్లో ముప్పై ఏళ్లకే మోకాళ్ళ నొప్పులతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మోకాళ్ళలోని జిగురు తగ్గిపోవటం, తద్వారా మోకాళ్ళ నొప్పులతో ఇబ్బందులు పడుతూ చివరికి చేసేదేమీ లేక ఆపరేషన్ వరకు వెళుతూ ఉన్నారు. మోకాళ్లలో జిగురు ఉత్పత్తిని పెంచుకుని మోకాళ్ల నొప్పులను తగ్గించుకోవటానికి యోగ థెరపీలో ఎన్నో పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఆ పరిష్కార మార్గాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కింద కూర్చోలేనటువంటి వాళ్ళు ఒక చైర్లోనే కూర్చుని ఈ వ్యాయామాల్ని సాధన చేయటం వల్ల మోకాళ్ళ నొప్పులను చాలా వరకు తగ్గించుకోవచ్చు. చైర్లో దిండైనా పెట్టుకోవచ్చు ఎత్తుగా, లేదా కుర్చీలో కూర్చుని అయినా వేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మనం రైట్ లెగ్ని చేద్దాం, కుడి కాలుతో చేద్దాం. ఈ రెండు చేతుల్ని ఇక్కడ ఆంచి కాలుని బాగా స్ట్రైట్గా చేయాలి. ఇలా బాగా స్ట్రైట్గా చేయాలి, మరి దించాలి. వన్, మళ్ళీ స్ట్రైట్గా చేయాలి, దించాలి. టూ, త్రీ, ఫోర్, ఫైవ్. నేను ఫైవ్ టైమ్స్ చేశాను. మీరు అవకాశాన్ని పెట్టి పది నుంచి పదిహేను సార్లు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లెఫ్ట్ లెగ్ కూడా one, two, three, four, five. Okay. తర్వాత రెండు కాళ్ళు కూడా మీకు హైట్ ఎత్తుగా ఉంటే మోకాళ్ళ మీద చేతులు పెట్టుకోండి. ఒకవేళ హైట్ తక్కువ అనిపిస్తే కనుక రెండు చేతులు కూడా ఇలా కింద పెట్టుకొని మీరు కొద్దిగా చైర్కి వెనక్కి జరిగి కూర్చోండి. రెండు కాళ్ళు ఒకేసారి స్ట్రైట్గా చేయాలి, స్ట్రెచ్ చేయాలన్నమాట. వన్, కాళ్ళు బాగా స్ట్రెచ్ చేయాలి. Down, two, down, three, down, four, down, five, down. అలా మనం పది నుంచి పదిహేను సార్లు మనం చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వచ్చి ఈ కాలుని ఇంటర్లాక్ చేసి మన మోకాళ్ళ కింద పెట్టుకోవాలి. కుడి కాలుని బాగా పైకి ఇలా తీసుకోండి. తీసుకొని ఈ పాదాన్ని ముందుకు బాగా నొక్కాం, మళ్ళీ వెనక్కి. One, two, three, four.
five six అలా మనం ఇంచుమించు టెన్ టైమ్స్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇదే కాల్ని మోకాల్ని నెమ్మదిగా రొటేట్ చేయండి. క్లాక్ వైజ్ ఒక ఫైవ్ టైమ్స్ చేస్తాను నేను. One two three four five. మళ్ళీ anti clockwise five times. Five four three two one. Relax. అదేవిధంగా లెఫ్ట్ లెగ్ మళ్ళీ ankle bending first. One two three four five six అలా ఆ విధంగా మనం చేయొచ్చు. నెక్స్ట్ మళ్ళీ clockwise. One two three four five. Anti clockwise five four three two one. Relax. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వచ్చి ఈ రెండు కాళ్ళని కూడా ఇలా క్రాస్ చేయాలన్నమాట. ఇలా క్రాస్ చేసి మళ్ళీ one two three four five six seven eight nine ten ఈ విధంగా మనకి ఈ క్రాస్ ఎక్సర్సైజ్ కూడా చేసుకోవాలి. తర్వాత మనకి ఈ కాలు మీద కాలు ఎలా వేస్తాం జనరల్గా ఇలా వేసి కూర్చుంటాం. One two three four five six అలా మనం ఓ టెన్ టైమ్స్ కానీ ఓ ఫిఫ్టీన్ టైమ్స్ కానీ చేసుకోవచ్చు. ఓకే, చూసారు కదండి, మనం కుర్చీలో కూర్చొని ఆ విధంగా మనం ఈ మోకాళ్ళ ఎక్సర్సైజులు అనేవి, మోకాళ్ళ వ్యాయామాలు అనేవి చేసుకోవచ్చు. అదే మనం కింద కూర్చుని కూడా ఈ మోకాళ్ళ వ్యాయామాలు చాలా బాగా చేసుకోవచ్చు. అదే.